వందనములండి. ముందుగా మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతలు. ఇప్పటి వరకు మనందరం పాటలతో దేవుణ్ణి ఆరాధించాము. ఇప్పుడు మనందరం కూడా కలిసి ఆయన చేసిన కార్యాలను బట్టి, ఆయన గుణాలను బట్టి దేవుని మనస్ఫూర్తిగా స్తుతిద్దామండి. ప్రతి ఒక్కరూ దయచేసి లేచి నిలబడవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాం.
దయచేసి ప్రతి ఒక్కరూ లేచి నిలబడాల్సిందిగా కోరుచున్నామండి. కాలాలు యుగాలు మారిన ఆయన కృప నిరంతరము ఉంటుంది. కాబట్టి 136వ కీర్తన అందరం కలిసి చెప్తామండి.
యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఆయన కృప నిరంతరముండునుగాక.
దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఆయన కృప నిరంతరముండునుగాక.
ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఆయన కృప నిరంతరముండునుగాక.
ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములను చేయువాడు.
ఆయన కృప నిరంతరముండునుగాక.
ఆయన తన జ్ఞానము చేత ఆకాశమును కలుగచేసెను.
ఆయన కృప నిరంతరముండునుగాక.
ఆయన భూమిని నీళ్ల మీద పరిచినవాడు.
ఆయన కృప నిరంతరముండునుగాక.
పగటిని నేలుటకు ఆయన సూర్యుని చేసెను.
ఆయన కృప నిరంతరముండునుగాక.
ఆయన గొప్ప జ్యోతులను నిర్మించినవాడు.
ఆయన కృప నిరంతరముండునుగాక.
దేవుడు ఎంతో గొప్పవాడండి. అందుకే దూతలు ఆయన నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని స్తుతిస్తున్నారు. మనం కూడా అట్టి రీతిగా ఆయన పరిశుద్ధతను కొనియాడదామండి.
సైన్యములకు అధిపతియగు యెహోవా తండ్రి
పరిశుద్ధుడు
పరిశుద్ధుడు పరిశుద్ధుడు.
సైన్యములకు అధిపతియగు యెహోవా తండ్రి
పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు.
భూత భవిష్యత్ కాలములలో సర్వాధికారియు దేవుడగు ప్రభువు
పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు. భూత భవిష్యత్ వర్తమాన కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడనగు ప్రభువు
పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు.
సింహాసనం మీద ఆసీనుడై ఉండి యుగయుగములు జీవించుచున్న వానికి ఘనతయు ప్రభావము కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాక.
మహిమయు
సింహాసనమందు ఆసీనుడయుండి యుగయుగములు జీవించువానికి
మహిమయు ఘనతయు ప్రభావము కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాక.
ఆకాశమును భూమిని సముద్రమును దానిలో ఉండు సమస్తమును సృజించిన జీవము గల దేవునికి
మహిమయు ఘనతయు ప్రభావము
కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాక.
ఆకాశమును భూమిని సముద్రమును దానిలో ఉండు సమస్తమును సృజించిన జీవము గల దేవునికి
మహిమయు ఘనతయు ప్రభావము కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాక.
నీతిని బట్టి తీర్పు తీర్చుచు జ్ఞానేంద్రియములను హృదయములను పరిశోధించే దేవునికి
మహిమయు ఘనతయు
ప్రభావము కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాక.
నీతిని బట్టి తీర్పు తీర్చుచు జ్ఞానేంద్రియములను హృదయములను పరిశోధించు దేవునికి
మహిమయు ఘనతయు ప్రభావము కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాక.
ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనములు నాయన తండ్రి యేసయ్య. ఇప్పటి వరకు నాయన తండ్రి మమ్మల్ని ఎంతగానో నీ చల్లని రెక్కల చోటున భద్రపరుచుకున్నారయ్యా, అందుని బట్టి మీకు వందనములు తండ్రి. ఇప్పటి వరకు నేను స్తుతులతో మిమ్మల్ని స్తుతించామయ్యా, అందుని బట్టి మీకు వందనములు తండ్రి. తర్వాత జరగబోయే కార్యక్రమాల్లో కూడా మీరే తోడి ఉండి సహాయం అనుగ్రహించండి తండ్రి. ఈ చిన్న ప్రార్థన క్రీస్తు వారి పేరిట మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి.
దయచేసి ప్రతి ఒక్కరూ కూర్చోవలసిందిగా కోరుచున్నామండి. ఒక పాట పాడుకొని దేవుని మహింపరుద్దామండి. యేసయ్యా
యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకై వందనాలయ్యా. యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకై వందనాలయ్యా. నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలయ్యా. నన్ను రక్షించినందుకు, పోషించినందుకు, కాపాడినందుకు వందనాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. వందనాలు వందనాలయ్యా, శతకోటి స్తోత్రాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకై వందనాలయ్యా. యేసయ్యా వందనాలయ్యా, నీ ప్రేమకై వందనాలయ్యా. నీవేనయ్యా, స్తుతులకు పాత్రుడవు నీవేనయ్యా, స్తోత్రార్హుడవు నీవేనయ్యా. నీవేనయ్యా మాకు నీవేనయ్యా, నీవేనయ్యా మాకు నీవేనయ్యా, నీవేనయ్యా మాకు నీవేనయ్యా, నీవేనయ్యా మాకు నీవేనయ్యా. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడిన చాలు నా గుండె గుడిలో. స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగాడిన చాలు నా గుండె గుడిలో. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. హల్లెలూయా, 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 ఆమేన్. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు? నీ వంటి వారు లేరు. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు? నీ వంటి వారు లేరు. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అలసంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా. బంగారం అడగలేదు, వస్త్రాలు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తులను అడగలేదు, అంతస్తులు అడగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. మనుషులను చేశాడయ్యా, ఈ లోకాన్ని ఇచ్చాడయ్యా. నే వెదకి రాలేదని నా కోసం వచ్చాడయ్యా. మనుషులను చేశాడయ్యా, ఈ లోకాన్ని ఇచ్చాడయ్యా. నే వెదకి రాలేదని నా కోసం వచ్చాడయ్యా. నా ప్రాణం యేసయ్యా, నా జీవం యేసయ్యా, నా ధ్యానం యేసయ్యా, నా సర్వం యేసయ్యా. నా ప్రాణం యేసయ్యా, నా జీవం యేసయ్యా, నా ధ్యానం యేసయ్యా, నా సర్వం యేసయ్యా. నా ప్రాణం యేసయ్యా, నా జీవం యేసయ్యా, నా ధ్యానం యేసయ్యా, నా సర్వం యేసయ్యా. నా ప్రాణం యేసయ్యా, నా జీవం యేసయ్యా, నా ధ్యానం యేసయ్యా, నా సర్వం యేసయ్యా. హల్లెలూయా.
అందరికీ వందనాలు.